ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేనో వచనంలో ఇదే జీవ గ్రంథాన్ని గూర్చిన మాట అక్కడ కూడా చూస్తాం చూడండి. Revelation chapter twenty verse fifteen. ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. జీవ గ్రంథంలో పేరు వ్రాయబడకపోతే ఆ పనిష్మెంట్ మామూలు పనిష్మెంట్ కాదు. ఆ జీవగ్రంథంలో నా పేరు ఎక్కకపోతే నాకేం పెద్ద పట్టింపు ఉండదండి, పర్వాలేదులేండి అంటే పర్వాలేదు కాదు. జీవగ్రంథంలో పేరు లేకపోతే దానికి చాలా కాస్ట్, చాలా ప్రైస్ చెల్లించాలి. జీవగ్రంథంలో పేరు ఎక్కకపోతే, పేరు వ్రాయబడకపోతే అగ్నిగుండంలో యుగయుగాలు కాలాలి. సో పేర్లు, ఈ నలుగురు అమ్మాయిల పేర్లు బైబిల్లో ప్రస్తావించబడలేదు, కానీ వాళ్ళు దేవుని సేవలో ఉన్నారు. ఆ అమ్మాయిలు దేవునిలో ఉన్నారు, దేవుని సేవలో కూడా ఉన్నారు. టూ థింగ్స్, ఒకటి దేవునిలో ఉండడం, రెండవది దేవుని సేవలో వాడబడడం. రెండు ఉన్నాయి ఈ అమ్మాయిలకి. అందుకని వాళ్ళు బాధపడాల్సిన అవసరము ఏమీ లేదు. పేర్లు ఒకవేళ బైబిల్ గ్రంథంలో లేదేమో కానీ వారి సాక్ష్యం అయితే బైబిల్ గ్రంథంలో దేవుడు వ్రాయించారు. వాళ్ళకి దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మాత్రం ఖచ్చితంగా ఆయన నిత్య రాజ్యంలో దాచిపెట్టారు. ఒకవేళ ఏమైనా డిసప్పాయింటెడ్గా మీరు ఉన్నట్లయితే, నా నేను చాలా పరిచయం చేస్తున్నానండి మా సంఘంలో, కానీ నాకు గుర్తింపు లేదు అని బాధపడుతున్నట్లయితే బాధపడద్దు. దేవుడు నిన్ను ఎలా ఆశీర్వదించాలో ఆయన అలా ఆశీర్వదిస్తాడు. ఆయన నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలే నిశ్చయంగా కలిగి ఉన్నాడు. ఈ నలుగురు కుమార్తెల యొక్క తల్లిగారిని గురించిన ప్రస్తావన లేదండి అపోస్తల కార్యము ఇరవై ఒకటవ అధ్యాయంలో. ఆమె ఉండి ఆమె గురించి వ్రాయలేదా, లేకపోతే అప్పటికి ఆమె మరణించిందో మనకు తెలియదు. బట్ డెఫినెట్గా she was a godly woman, అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే నలుగురు కుమార్తెలను దేవుని కొరకు పెంచింది అంటే, నలుగురు కుమార్తెలు దేవునిలో ఉన్నారంటే ఆ తల్లి దేవునిలో లేకుండా వాళ్ళు దేవునిలో ఉండే అవకాశం లేదు. So definitely this woman had a godly influence on her daughters. ఈ తల్లి తన కుమార్తెల మీద ఒక దైవికమైన ప్రభావాన్ని, దైవికమైన విధానంలో తన పిల్లలను పెంచగలిగిన తల్లి అనే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆమెను గుర్చి కానీ, ఆమె యొక్క ఆత్మీయ జీవితాన్ని గురించి కానీ, ఆమె పేరు గురించి కానీ ఈ వచనాల్లో మనకు ప్రస్తావన కనబడదు. ఇప్పుడు డైరెక్ట్గా మనం ఫిలిప్పు కుమార్తెల దగ్గరకు వద్దాం. నేమ్లెస్, అనానిమస్, అన్నేమ్డ్, వాళ్ళ పేర్లు బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు, అయినా పెద్ద ప్రాబ్లం లేదు అని మనం ఇప్పుడే కొన్ని వాక్య భాగాల ద్వారా జ్ఞాపకం చేసుకున్నాం. వీరిని గూర్చి రెండే రెండు మాటలు ఉన్నాయండి, only two things about them. But రెండు విషయాలు కూడా వెరీ రిమార్కబుల్ థింగ్స్, చాలా ప్రత్యేకమైన మాటలే వీరి గురించి చెప్పబడిన మాటలు. ఆ రెండు మాటలు మనం ధ్యానించుకొని ఈరోజు మనం ఈ మెడిటేషన్ క్లోజ్ చేసుకుందాం. అపోస్తల కార్యగ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం, కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి.
First point, they were virgins. కన్యకలుగా ఈ నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఈ సమాజంలో పరిశుద్ధతను కాపాడుకోవడం especially for girls it is a challenge. అది ఖచ్చితంగా ఒక సవాలుతో కూడింది. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉంది అనేసరికి ఆ ఆడపిల్లకి పొటెన్షియల్గా కొంతమంది వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనో, వాళ్ళని అపవిత్రపరచాలనో ప్రయత్నించే వాళ్ళు సమాజంలో ఎదురవుతూనే ఉంటారు, ఎంత జాగ్రత్తగా ఉన్నా. కొంతమంది చెల్లెమ్మలు నా దగ్గరకు వచ్చి చెప్తారు, అక్క నాది ఎలాంటి ప్రమేయం లేదు, but something has happened in my life. నా జీవితంలో నా ప్రమేయం లేకుండానే పలానా వ్యక్తి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ చేస్తున్నాడు, నన్ను ఫాలో అవుతున్నాడు, లేకపోతే నా ఫోన్ నంబర్ ఏదో రకంగా సంపాదించాడు, నాకు అనవసరంగా రా బ్లాంక్ కాల్స్ చేస్తున్నాడు, లేకపోతే ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు. నూతన నిబంధన గ్రంథంలో ఈ రోజుల్లో అమ్మాయిలకు ఉన్న సవాళ్లు వాళ్ళకి లేవు అని మనం చెప్పలేమండి. ఎందుకంటే ఓల్డ్ టెస్టిమెంట్ టైంలోనే యాకోబు యొక్క ఏకైక కుమార్తె అయిన దీనా షెకెము అనే యవనస్తుడి చేతిలో చెరపబడిందనే మాట ఆదికాండంలో మనం ధ్యానం చేసాం. ఆల్రెడీ ఆ దీనా లైఫ్ కూడా మనం మెడిటేట్ మెడిటేట్ చేసాం. I think it was last year, పోయిన సంవత్సరం విమెన్స్ మీటింగ్లో దీనాను గురించి మనం ధ్యానం చేసాం. సో దీనా రోజుల్లోనే అంత పరిస్థితులు ఉన్నాయంటే ఫిలిప్పు కుమార్తెల రోజుల్లో వాళ్ళకి ఛాలెంజెస్ ఉండుండవా? వాళ్ళకి శోధనలు ఉండుండవా? వాళ్ళ మీద ఎవరి కన్ను పడుండదా? వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండుండదా? ఉండుండొచ్చు డెఫినెట్గా. అయితే ఈ యవ్వనస్తులు లేకపోతే ఈ నలుగురు స్త్రీలు, ఈ నలుగురు కుమార్తెలు తమ యొక్క పరిశుద్ధతను కాపాడుకున్నారు అని మనం గమనిస్తున్నాం. సమాజంలో కామాంధులు ఎప్పుడు ఉంటానే ఉంటారు. ఎందుకంటే రోజు రోజుకి పాపం పండుతుంది తప్ప పాపం ఏం తగ్గట్లేదండి. సంవత్సరాలు గడిచే కొలది the world is actually becoming an unsafe place. ఇది మనుషుల హృదయాల్లో క్రూరత్వము, దుర్మార్గత, ఆ తర్వాత కామాతురత ఇవన్నీ పెరుగుతున్నాయి తప్ప బెటర్ ఏం అవ్వట్లేదు ప్రపంచం రోజు రోజుకి. సో భయంకరమైన మనుషుల మధ్యలో ఈ ఆడపిల్లలు కన్యకలుగా బ్రతికారు. ఆ బైబిల్ గ్రంథంలో మన లూకా సువార్తలో గమనించినట్లయితే కన్యక అయిన మరియ వద్దకు దేవుని దూత అయిన గాబ్రియేలు పంపించబడిందనే మాట చూస్తాం. మరియను దేవుడు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన ఈ లోకానికి రావడానికి అంటే, ఆమె తన పరిశుద్ధతను కాపాడుకున్న స్త్రీ. She Lived a holy life. ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన స్త్రీగా మరియను మనం చూస్తున్నాం. సో ఈ నలుగురు ఫిలిప్ కుమార్తెలు కూడా కన్యకలుగా ఉన్నారు అనే మాట వాక్యంలో గమనిస్తున్నాం. If you are a young girl and if you are watching this program, ఈ లైవ్ కార్యక్రమాల్లో పాల్పొందుతూ మీరు యవనస్తులుగా ఉన్నట్లయితే యవన చెల్లెమ్మలకు ఒక ప్రాముఖ్యమైన మాట నేను చెప్పాలని ఆశిస్తున్నాను. This world is not a safe place. ఈ ప్రపంచము క్షేమకరమైన ప్రపంచము కాదు. ఎప్పుడు ఎవరి మనసులో ఎలాంటి ఆలోచనలు పుడతాయో కూడా తెలియని భయంకరమైన దినాల్లో ఉంటున్నాం. నా దగ్గర కొంతమంది వచ్చి చెప్తారు, అక్క నేను మా అంకుల్ అనుకొని నేను దగ్గరికి వెళ్ళాను, లేకపోతే మా బాబాయ్ వరుస అవుతారక్క, నా చాలా తండ్రి వరుస అవుతాడక్క, ఇతను ఇలా ప్రవర్తిస్తాడని నేను ఊహించలేదు. ఒక డీసెంట్ పర్సన్గా బిహేవ్ చేస్తున్న వ్యక్తి సడన్గా అతనిలో ఉన్న వికృతమైన రూపాన్ని చూపించి చూపిస్తే నేను తట్టుకోలేకపోయాను. There are so many young girls. అందరూ బయటకు వచ్చి చెప్పుకోవడం లేదు, కానీ ఈ ప్రపంచంలో ఉన్న దుర్మార్గమైన ఆలోచనలు కలిగిన, దుష్ట తలంపులు కలిగిన పురుషులు, మృగాల్లాంటి పురుషుల వల్ల ఇబ్బంది పడుతున్న ఆడపిల్లలు ఎంతో మంది ఉన్నారు. కొన్నిసార్లు తల్లిదండ్రులు చెప్పుకోవాలంటే తల్లిదండ్రులు బాధపడతారేమో, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎవ్వరికీ చెప్పుకోలేక సఫర్ అవుతున్న వాళ్ళు లేరా ప్రపంచంలో? చాలా మంది ఉన్నారు. అందుచేత ఆడపిల్లలు కన్యకలుగా నా వివాహ దినం వరకు నన్ను కన్యకగా భద్రపరచు ప్రభా అని ఒక ప్రార్థన కూడా చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రభా, నా వివాహ దినం వరకు నీవు నా కొరకు ఏర్పాటు చేసిన భర్త నా జీవితంలో నీవు ఇచ్చే వరకు నా కన్యత్వాన్ని నేను కాపాడుకోవడానికి నాకు సహాయం చేయి, నా క్యారెక్టర్ నేను కాపాడుకోవడానికి సహాయం చేయి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. And set some boundaries. ఎవరు పడితే వాళ్ళని జీవితంలోకి రానివ్వకు. ఒక బౌండరీ లేని ఇల్లు ఎలా ఉంటుందండి? చుట్టుప్రక్కల ప్రహరీ గోడ లేని ఇల్లు ఎలా ఉంటుంది? ఎవరు పడితే వారు రావచ్చు ఆ ఇంట్లోకి. నీ లైఫ్ కూడా అంతే. నాకు బౌండరీస్ ఏమి ఉండవక్క, నేను ఓపెన్ అంటే ఇంకా నీ జీవితం అంత దరిద్రం ఇంకేది ఉండదు ప్రపంచంలో. అలా అయిపోద్ది నీ లైఫ్, రూయిన్ అయిపోద్ది. Have some boundaries. కొన్ని గోడలు పెట్టుకోవాలి నీ చుట్టూ. ఎవరితో అన్నా మాట్లాడతానేమో అవసరమైతే, but I set a boundary. ఇంక ఇంత టైం కంటే నేను ఎక్కువ మాట్లాడను, ఇంతవరకు అంటే ఇంకా నేను ఎక్కువ ఎవరిని నాతో క్లోజ్గా రానివ్వను, నా వ్యక్తిగత జీవితాలు నేను ఎవరితో ఆపోజిట్ జెండర్తో నేను పంచుకోను. నీవు కొన్ని బౌండరీస్ నీ జీవితానికి నువ్వు కొన్ని గాడ్లీ రూల్స్ పెట్టుకోకపోతే కన్యత్వాన్ని, పరిశుద్ధతను ఖచ్చితంగా నువ్వు కాపాడుకోలేవు. Be prayerful and be careful. ప్రార్థనాపూర్వకంగా ఉండండి చెల్లెమ్మలారా. ఇంట్లోంచి బయట అడుగు పెట్టడం ప్రార్థన చేసుకో. సోషల్ మీడియాలో గంటలు గంటలు కూర్చొని కబుర్లు చెప్పే ప్రతి ఒక్కరితో మాట్లాడొద్దు. ప్రార్థనా పూర్వకంగా ముందుకెళ్ళండి. ప్రభా, నీ చిత్తం అయిన స్నేహాలే నేను చేస్తాను. అనవసరమైన పింగ్ చేసిన ప్రతి ఒక్కరితో, నన్ను hi, hello, how are you, I want know about you అన్న ప్రతి ఒక్కరితో మాట్లాడతాను అనుకున్నావంటే నువ్వు ప్రార్థనా పూర్వకంగా లేకపోతే చాలా ప్రమాదం. Be prayerful, be watchful and be careful. ప్రార్థనా పూర్వకంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. సో ఈ ఫిలిప్పీ యొక్క నలుగురు కుమార్తెలను గూర్చి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మొట్టమొదటి మాట, వారు కన్యకలు, వాళ్ళు తమ పరిశుద్ధతను కాపాడు.